మేము చికెన్ పికిల్ ఎలా తయారు చేస్తున్నామో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి, ఫాలో చేసి, ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి.
మా చికెన్ పచ్చడి మీరు Order చేసుకోవాలనుకుంటే
patnamlopalleruchulu.in మన వెబ్సైట్లోని డిస్ప్లే అవుతున్న WhatsApp నెంబర్కి కూడా మెసేజ్ చేసి మీరు Order చేసేయచ్చు.
అలాగే కాకినాడలో కూడా మన షాప్ ఉందమ్మా. మన షాప్ అడ్రస్ వీడియో చివరిలో పెట్టాను, చూడండి.
ఆల్ ఓవర్ ఇండియానే కాదండి, ఇంటర్నేషనల్ కూడా మనం పంపిస్తాం. చికెన్ పికిల్ ఒకటే కాదండి, ఇంకా మన దగ్గర 22 రకాల నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి. వెజ్ పికిల్స్, పౌడర్స్ ఇంకా చాలా రకాలే ఉన్నాయి. మన వెబ్సైట్ ని విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ ని Order చేసేయండి. వెబ్సైట్ లో మీరు Order చేసుకోవడం వల్ల విత్ ఇన్ డేస్ లోనే మీ పార్సల్ మీకు డెలివరీ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ పికిల్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
చికెన్ 2-3 సార్లు శుభ్రంగా బాగా కడుక్కుని
పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి
పొయ్యి మీద పెనం పెట్టి చుక్క నీళ్ళు వేయకుండా
చికెన్ నుంచి వచ్చిన వాటర్ పూర్తిగా అబ్జర్బ్ అయిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి.
అలా ఉడకబెట్టుకున్న చికెను నూనెలో వేసి
పికిల్కి సరిపడే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి.
అప్పటికప్పుడు అల్లం ఎల్లిపాయ ముద్ద తయారు చేసి
చికెన్ ఫ్రై చేసిన ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి ముద్ద బాగా వేగిన తర్వాత
మన Patnamlo palleruchulu స్పెషల్ మసాలా పౌడర్స్తో పాటు
సరిపడినంత ఉప్పు కారం వేసి కలుపుకుంటూ వేపుకోవాలి.
ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఇందులో వేసి బాగా కలుపుకోవాలి.
కలిపేటప్పుడు కానీ గరిట ఆగిందా పచ్చడి మాడాల్సిన వచ్చేసిందే. ఈ తిప్పలన్నీ మాకెందుకు అనుకుంటే
మన వెబ్సైట్ are WhatsApp Order చేసేయండి.